అన్నయ్య నమస్తే అన్నయ్య.
ఆ, నమస్తే Varadha.
అన్నయ్య బాగున్నారు అన్నయ్య?
ఆ, బాగున్నాను బా. ఏం విషయాలు? ఊరు నుంచి ఇదే రావడమా?
అయ్యి, ఆ, ఇప్పుడే వస్తున్నాను అన్నయ్య.
ఏ లగేజ్తో వచ్చినావా? ఆటో?
ఆటోనే ఆటో ఎత్తుకొని టికెట్లు వేసుకుని వద్దామని వచ్చిన.
ఆ,
చేను కాడికి పోయేదాన్ని కూడా ఇంకా చామంతి చెట్లు లేవు.
ఆ,
ఆ, చామంతి చెట్లు దొబ్బేసినాయి. ఇంకా మునగ చెట్లు ఇప్పుడు కట్ చేయాలా.
ఆ, ఆ,
సరే ఇంకా ఖాళీగా ఉండడం దేనికి అని చెప్పి ఈరోజు బయలుదేరిన.
ఉమ్,
నేను రెండు రెండు రోజులు మొన్న రెండు రోజులు ఆటో తోలి ఆయిల్ సర్వీస్ చేశాను.
ఆ, ఆ,
మళ్ళీ అయిన తర్వాత ఇంటికాడికి వచ్చి పని ఉంటే చూసుకొని ఈరోజు మార్నింగ్ బయలుదేరిన. వస్తే ఒక టికెట్ దొరకలే పచ్చి కావాలన్న,
ఆ, టైం అయింది పట్టుందిలే.
ఒక్క టికెట్ దొరకలే.
ఆ,
సరే ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు ఎక్కుతారులే అనుకుంటా వస్తా ఉంటే బైపాస్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక భార్య భర్తలు ముసలోళ్ళు పాపం ఆవుకి ఒళ్ళు బాగాలేదని ఇది ఎరి పుచ్చకాయలు కావాలి నాయన, ఓటే దగ్గర ఎక్కడ ఉన్నాయి, మీ బాడికి ఎంత చెప్తే వస్తానని.
ఆ, ఆ, ఉమ్,
ఏమనేది వాళ్ళు మామూలుగా వాళ్ళు చూస్తే బాడికి ఇచ్చేటట్టు లేరు, అంత ఎక్కువ స్తోమత లేదు.
ఆ,
ఎంత చెప్పినా నాయన మీరు ఎంత ఇస్తారమ్మంటే వంద రూపాయలు ఇస్తాను నాయన. సరే వంద రూపాయలు ఇస్తానంటే నెగ్గించుకున్నా. వాళ్ళు చెప్పింది దానికన్నా ఎక్కువే లెక్కే.
అవునవునులే. ఆ,
పోతే వాళ్ళు చెప్పిన అడ్రస్లో ఆ ఎర్రి పుచ్చకాయలు లేవు.
అయ్యయ్యో! ఆ,
పోయినా ఆ తనపల్లి కలిపిన తనపల్లి ఏరు దో ఏరు లోపలికి పోతే ఆ ఏట్లో ఒక సుమారు రెండు మూడు కిలోమీటర్లు పోతే దొరకలే. ఆ నుంచి మళ్ళీ ఒక పెద్ద ఆయన అక్కడ గుడిసె వేసుకున్నాడు.
ఆ,
ఆయన దగ్గరికి వచ్చి పెద్ద ఆయన ఎర్రి పుచ్చకాయలు ఏడన్నా ఉంటే దొరుకుతాయి పెద్ద ఆయన అంటే, ఏడ ఉన్నాయ్యా, ఈ ఎక్కడా ఒక చెట్టు కూడా మొలవకుండా పూసే పరిస్థితి అయిపోతా ఉంటే ఆడ ఒక చోట డిఎస్పీ ఇల్లు ఉందంట ఇక్కడెక్కడో తనపల్లికి అవతల, వాళ్ళ ఇంటికి అవతల ఉన్నాయి అని చెప్తే ఆమెకు వాళ్ళ భార్యకి వంద రూపాయలు ఇచ్చి పాపం వాళ్ళు రా చూపిద్దరు అని వాళ్ళు ఏదో పైరు చేసినారంట.
ఆ, ఉమ్, ఆ,
వాళ్ళని తీసుకొని ఆటోలో కూర్చోబెట్టి మళ్ళీ ఒక మూడు కిలోమీటర్లు లోపలికి అడవిలేకి, ఇది అడవి కాదు కానీ ఆ మైదానం లాగా కూడా దాంట్లో ఆ ఏరు పక్కన అవతలకి ఆడికి పోయి వాటిని కోసుకొని మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి బైపాస్ వదిలే కొద్దికి ఐదు వందల రూపాయలు బాడిగంటే కూడా తక్కువే అది.
ఓకే. ఉమ్,
ఏం మన బాధలు ఏందో పోయి తోలుకొని డీలు పట్టాలని వస్తే
ఉమ్. ఆ వంద రూపాయలు తిని వచ్చాయి నువ్వు.
అలా వందలో రెండు వందలు ఇచ్చింది, వద్దన్న రెండు వందలు ఇచ్చింది. ఇప్పుడు నేను తెచ్చిన ఇది అవి ఏంది అది జీరా తెచ్చిన, అది తాగుతా వచ్చినాడు పడాయన చేతిలో పెట్టుకోవచ్చు, మీరు తాగరు కదా ఇది స్వీటా, నేను తాగేసి అట్లా పక్కన పడాను.
ఆ, ఆ. జీరా. ఆ, ఆ, ఆ,
ఆ చేతిలో నుంచి చూడండి మీరు ఎంటర్ అవుతాను, అది వాళ్ళే ఇచ్చినారు పాపం.
ఆ. ఉమ్,
అట్లా ఆ నుంచి మళ్ళీ ఇంకేం చేయాలి, మళ్ళీ ఆ నుంచి ఇట్లా బాడిగలే.
ఆ.
సరే పాట పాడుకుంటా వస్తాను మీ దగ్గరికి. ప్రాప్తముంటే తప్పదురా ఫలితముంటే దక్కునురా, ప్రాప్తముంటే తప్పదురా ఫలితముంటే దక్కునురా, ఏమి లేని కర్ణుడొకనాడు మహారాజై నిలిచాడురా, ఏమి లేని కర్ణుడొకనాడు మహారాజై నిలిచాడురా, అన్నీ కలిగిన ఇందిరమ్మ మందుగుండు పాలాయరా, అన్నీ కలిగిన ఇందిరమ్మ మందుగుండు పాలాయరా, ప్రాప్తముంటే తప్పదురా ఫలితముంటే దక్కునురా స్వామి.
<laughs> ఓకే, మొత్తం మీద జీవితం అనుభవాలతో పాటలు కూడా వచ్చాయి అన్నట్టు.
పాటల రూపంలో. అంటే ఇది ఆరో తరగతి ఏడో తరగతి చదివేటప్పుడు ఒక ఆయన కొండ కొండ తెచ్చి పాటలు పాడాడు కొన్ని.
ఆ!
అది గుర్తెచ్చి పాడుకుంటా ఇక పాడుగానే ఏం అనంతపుడికి ఒకసారి ఆ మీది మీదకి ఎగబడి దిగబడదు అన్న కూడా ఆ ప్రాప్తం ఆడికి వచ్చింది.
ఆ! ప్రాప్తం వాడికొచ్చింది. ఆ! రైట్. రైట్.